బిగ్ బాస్ రెండో వారం ఓటింగ్ అంచనాలన్నింటినీ తలకిందులు చేసింది, లెక్కలన్నీ మార్చేసింది. ఎవరు ఊహించని విధంగా సైలెంట్ కిల్లర్ లాగా ఓటింగ్ చార్ట్లో నెంబర్ 1 స్థానానికి దూసుకొచ్చాడు ఒక కంటెస్టెంట్. మరోవైపు స్ట్రాంగ్ అనుకున్న వాళ్ళు డేంజర్ జోన్లో కొట్టుమిట్టాడుతున్నారు. ఇంతకీ ఎవరా సైలెంట్ సునామీ? ఎవరికి ఎలిమినేషన్ గండం పొంచి ఉంది? ఈ రోజు ఈ షోలో అన్ఫిల్టర్డ్ అనాలిసిస్, అన్బయాస్డ్ రిపోర్ట్ మీ ముందుంచబోతున్నాను. మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ వీక్ లో సుమన్ శెట్టిని చూసి చాలా మంది ఏమనుకున్నారు? అయ్యో పాపం, ఇతను హౌస్ కి సూట్ కాడు, 2 రోజుల్లోనే బ్యాగ్ సర్దేస్తాడు, మౌనముని అని ఎన్నో కామెంట్స్. అసలు హౌస్ లో ఉన్నాడా లేడా అని కూడా చాలా మందికి డౌట్. కానీ సైలెంట్ గా ఉంటూనే ఆడియన్స్ మనసు గెలుచుకున్నాడు. ఇప్పుడు అనఫీషియల్ పోల్స్ అన్నింటిలోనూ సుమారు 45% ఓట్లతో టాప్ పొజిషన్ లో దూసుకెళ్తున్నాడు. ఇక్కడ మనం కొన్ని పాయింట్స్ విశ్లేషించాలి. First one, no negativity. Suman Shetty ఇప్పటి వరకు ఏ ఒక్కరితోనూ గొడవ పడలేదు, అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ లో తలదూర్చలేదు. ఫ్యామిలీ ఆడియన్స్ నెగిటివిటీని ఇష్టపడరు. ఇది అతనికి అతిపెద్ద ప్లస్ పాయింట్. రెండవది సింపతి ఫ్యాక్టర్. నామినేషన్స్ అప్పుడు ప్రియా, మనీష్ లాంటి వాళ్ళు టార్గెట్ చేయడం, అతను సైలెంట్ గా సమాధానం ఇవ్వడం జనాలకు కనెక్ట్ అయింది. మంచోడిని అందరూ టార్గెట్ చేస్తారని ఒక సింపతి వేవ్ క్రియేట్ అయింది. Third one, comedy timing. అతను మాట్లాడింది తక్కువే అయినా మాట్లాడినప్పుడు తన సహజమైన కామెడీ టైమింగ్ తో నవ్వించాడు. ఇది కూడా జనాలకు రీచ్ అయింది. నాలుగోది, పాత క్రేజ్. 300 సినిమాలకు పైగా చేసిన కామెడియన్ గా అతనికి ఇండస్ట్రీలో ఉన్న మంచి పేరు, ఫ్యామిలీ ఆడియన్స్ లో ఉన్న గుర్తింపు ఇప్పుడు ఓట్ల రూపంలో కనిపిస్తోంది. బిగ్ బాస్ అంటే కేవలం అరిచి గొడవ పడే వాళ్లే కాదు, తమ వ్యక్తిత్వంతో సైలెంట్ గా గేమ్ ఆడే వాళ్లకు కూడా పట్టం కడతామని ఆడియన్స్ ప్రూవ్ చేస్తున్నారు. సుమన్ శెట్టి స్ట్రాటజీనే సైలెంట్ స్ట్రాటజీ. ఇది అతన్ని ఫైనల్ 5 వరకు తీసుకెళ్లినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకవైపు సుమన్ శెట్టి ప్రభంజనం సృష్టిస్తుంటే మరోవైపు డేంజర్ జోన్ లో ఉంది ఎవరు? లేటెస్ట్ ఓటింగ్ ట్రెండ్స్ ప్రకారం ప్రియా శెట్టి, మర్యాద మనీష్ అత్యల్ప ఓట్లతో డేంజర్ జోన్ లో ఉన్నారు. వీరితో పాటు ఫ్లోరా సైనీ కూడా లీస్ట్ ఓటింగ్ లో ఉన్నట్లు తెలుస్తోంది. ముందుగా ప్రియా శెట్టి కామన్ మ్యాన్ కేటగిరీలో హౌస్ లోకి అడుగుపెట్టింది. యాక్టివ్ గానే ఉంటుంది, కానీ ఆమె గేమ్ ప్లాన్ ఏంటో ఆడియన్స్ కు అర్థం కావట్లేదు. సుమన్ శెట్టి విషయంలో ఫుడ్ దొంగతనం గురించి మాట్లాడడం ఆమెకు పెద్ద మైనస్ అయింది. దీనివల్ల ఆమె నెగిటివ్ గా ప్రొజెక్ట్ అయింది. సెకండ్ వన్ మర్యాద మనీష్. ఇతను కూడా అంతే, అనవసర విషయాల్లో జోక్యం చేసుకుంటున్నాడని, ఓవర్ కాన్ఫిడెన్స్ తో మాట్లాడుతున్నాడని ఆడియన్స్ లో ఒక టాక్ ఉంది. నామినేషన్స్ లో అతను మాట్లాడే తీరు కూడా జనాలు నచ్చట్లేదు. మూడవది ఫ్లోరా సైనీ. ఆమె ఒక పాపులర్ యాక్ట్రెస్ అయినా హౌస్ లో పెద్దగా యాక్టివ్ గా కనిపించడం లేదు. స్క్రీన్ స్పేస్ చాలా తక్కువగా ఉంది, అందుకే ఆమెకు ఓట్లు పడట్లేదు. ప్రియా, మనీష్ ఎందుకు డేంజర్ జోన్ లో ఉన్నారో చెప్పడానికి నిన్నటి నామినేషన్స్ ఒకటే కారణం కాదు. ఈ రోజు ఎపిసోడ్ వాళ్ళ గ్రాఫ్ ను మరింత కిందకు పడేసింది. ఎపిసోడ్ లో కెప్టెన్సీ పోటీదారుల కోసం బిగ్ బాస్ కోట అనే ఫిజికల్ టాస్క్ ఇచ్చారు. ఇందులో భాగంగా కంటెస్టెంట్లు తమకు ఇచ్చిన ఇసుక బస్తాలను కాపాడుకుంటూ ఇతరుల బస్తాలను దొంగిలించాలి. టాస్క్ మొదలైన కాసేపటికే ఇల్లు రణరంగంగా మారింది. ముఖ్యంగా ప్రియా శెట్టి, హరిత హరీష్ల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. నువ్వు కావాలనే నన్ను టార్గెట్ చేస్తున్నావంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టింది. దానికి హరిత హరీష్ కూడా అదే స్థాయిలో గేమ్ ని గేమ్లా ఆడని బదులిచ్చాడు. వారిద్దరి మధ్య వాగ్వాదం శారీరక తోపులాట వరకు వెళ్ళింది. ఈ గొడవలో ప్రియా వాడిన కొన్ని మాటలు ఆడియన్స్ కు అస్సలు నచ్చలేదు. ఆమె సహనాన్ని కోల్పోయి వ్యక్తిగత విమర్శలకు దిగడం ఆమెకు అతిపెద్ద మైనస్. ఇక మర్యాద మనీష్ విషయానికొస్తే అతను ఎప్పటిలాగే సంచలనగా వాదం దిగాడు. మీరు ఫేవరిజం చూపిస్తున్నారంటూ నిందలు వేశాడు. గేమ్ ఆడడం పక్కన పెట్టి అందరితోనూ వాదిస్తూ కనిపించాడు. ఈ అతి ప్రవర్తనే అతని డేంజర్ జోన్ లో నిలబెడుతోంది. అయితే అందరినీ ఆశ్చర్యపరిచింది మాత్రం సుమన్ శెట్టి. అతను ఎవరితోనూ గొడవ పడలేదు, ఎవరిని రెచ్చగొట్టలేదు. చాలా తెలివిగా తన బస్తాలను కాపాడుకుంటూనే ఇతరులు గొడవ పడుతున్నప్పుడు సైలెంట్ గా వెళ్లి వాళ్ళ బస్తాలను దొంగిలించాడు. అతని స్ట్రాటజీ చూసి హౌస్ మేట్స్ షాక్ అయ్యారు. మౌనంగా ఉంటూనే మాస్టర్ ప్లాన్ వేశాడని కామెంట్స్ వినిపించాయి. ఈ ఒక్క ఎపిసోడ్ తో సుమన్ శెట్టి గ్రాఫ్ అమాంతం పెరిగిపోయింది. అతని ఓటింగ్ పర్సంటేజ్ మరింత పెరగడానికి ఈ రోజు ఎపిసోడ్ ఒక ముఖ్య కారణం. మనీష్ల ఎలిమినేషన్ గండం మరింత బలపడింది. వాళ్ళు తమ ప్రవర్తన మార్చుకోపోతే ప్రేక్షకులు వాళ్ళను క్షమించేలా లేరు. మరోవైపు సుమన్ శెట్టి తన తెలివితో కెప్టెన్సీ పోటీలో ముందంజ వేశాడు. ఒకవేళ అతను కెప్టెన్ అయితే ఈ వారం కూడా సేఫ్ అవుతాడు. ఇది అతని ఫైనల్ జర్నీకి బలమైన పునాది వేస్తోంది. డేంజర్ జోన్ లో ఉన్న మరో ముఖ్యమైన కంటెస్టెంట్ ఫ్లోరా సైనీ. బయట 100కు పైగా సినిమాలో నటించిన స్టార్ హీరోయిన్ ఆమె హౌస్ లోకి అడుగు పెట్టినప్పుడు ఈ సీజన్ కు గ్లామర్ అద్దడంతో పాటు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతుందని అందరూ ఊహించారు. కానీ ఇంట్లోకి వచ్చాక సీన్ రివర్స్ అయింది. ఫ్లోరా సైనీ హౌస్ లో ఉన్నారా లేరా అనే అనుమానం చాలా మంది ప్రేక్షకులకు వస్తోంది. ఆమె ఎక్కడా కనిపించడం లేదు. దీన్నే ఇన్విజిబుల్ కంటెస్టెంట్ అంటారు. టాస్కుల్లో పెద్దగా ఉత్సాహం చూపించదు. ఇంటి సభ్యులతో పూర్తిగా కలవదు. గొడవలు జరిగినప్పుడు తన స్టాండ్ ఏంటో చెప్పదు. ఎక్కువ సమయం ఒంటరిగా తనలో తాను ఉన్నట్లు కనిపిస్తోంది. ఆమె తన గేర్ను మార్చి యాక్టివ్ గా మారితే తప్ప ఆమె బిగ్ బాస్ జర్నీ ఎక్కువ రోజులు సాగదు. ఈ ముగ్గురిలో ఒకరు ఈ వారం ఎలిమినేట్ అవ్వడం ఖాయం. అయితే ప్రియా, మనీష్ మధ్య టఫ్ ఫైట్ నడుస్తోంది. వీరిద్దరిలో ఒకరు బయటకు వెళ్లే అవకాశాలు 90% ఉన్నాయి. బిగ్ బాస్ ఏమైనా ట్విస్ట్ ఇస్తే తప్ప ఈ వారం వీరిద్దరిలో ఒకరి జర్నీ ముగిసినట్టే. ఇప్పుడు మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, ఇవన్నీ అన్అఫీషియల్ పోల్స్ కదా, అఫీషియల్ ఓటింగ్ లో కూడా ఇలానే ఉంటుందా అని అడిగితే, అయితే డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఓటింగ్ అనేది అఫీషియల్, అది బయటకు ఎవరికీ తెలియదు. కానీ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో జరిగే అన్అఫీషియల్ పోల్స్ అనేవి పబ్లిక్ పోల్స్ ను సూచిస్తాయి. 99% ఈ ట్రెండ్సే రిఫ్లెక్ట్ అవుతాయి. గత సీజన్లలో కూడా మనం ఇది చూసాం. అందుకే ఈ అన్అఫీషియల్ పోల్స్ ను మనం ఒక ఇండికేటర్ గా తీసుకోవచ్చు. ఈ పోల్స్ అన్ని ముక్త కంఠంతో చెప్తుంది ఒకటే, Suman Shetty is the king of voting for this week. మిగిలిన contestants Bharani, Shankar, Haritha Harish, Demon Pavan safe zone లోనే కొనసాగుతున్నారు. ఫైనల్ గా ఈ వారం ఎలిమినేషన్ గురించి నా అంతిమ విశ్లేషణ ఏంటంటే, సుమన్ శెట్టి టాప్ ఓటింగ్ తో సేవ్ అవ్వడం 100% ఖాయం. డేంజర్ జోన్ లో ఉన్న ప్రియా, మర్యాద మనీష్లలో ఒకరు ఎలిమినేట్ అవుతారు. నా గట్ ఫీలింగ్ ప్రకారం ఈ వారం మర్యాద మనీష్ హౌస్ నుండి బయటకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇది మీ అభిప్రాయం కాదు, కేవలం నా విశ్లేషణ మాత్రమే. అసలైన జడ్జిలు మీరు. మరి మీరేమనుకుంటున్నారు? సుమన్ శెట్టి టాప్ పొజిషన్ కు అర్హుడేనా?
ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారని మీరు భావిస్తున్నారు? కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని నిర్మొహమాటంగా చెప్పండి. ప్రతి కామెంట్ను నేను చదువుతాను. ఈ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే, మీరు నాతో ఏకీభవిస్తే వెంటనే ఈ వీడియోను లైక్ చేయండి. మీ friends, family, Bigg Boss lovers అందరితో వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేయండి. రేపు ఎపిసోడ్ అయ్యాక ఏం జరగబోతుంది, ఎలిమినేషన్ తర్వాత హౌస్లో డైనమిక్స్ ఎలా మారబోతున్నాయి అనే దానిపై మరో పవర్ ప్యాక్డ్ అనాలిసిస్తో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Koluguri 24/7 news TV. నమస్తే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.